ప్రియమైన మచిలీపట్టణం పార్లమెంటు నియోజకవర్గ ఓటరు మహాశయులకు నమస్కారం. ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన జనసేన పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా మన వల్లభనేని బాలశౌరి గారు పోటీ చేయుచున్నారు అనే సంగతి మీ అందరికీ తెలిసిందే. మీలో ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థిని గెలిపించుట కొరకు, రెండవ ఓటు ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుట కొరకు. కనుక మన మచిలీపట్నం పార్లమెంటు సభ్యునిగా కూటమి బలపరిచిన శ్రీ వల్లభనేని బాలశౌరి గారికి మీ మొదటి ఓటును వేయుటకు గాను పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే అక్కడే ఉన్న ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రంలో ఈ విధంగా సీరియల్ నెంబర్ ఆరులో బాలశౌరి వల్లభనేని గారి పేరు, పక్కనే బాలశౌరి వల్లభనేని గారి ఫోటో, ఆ పక్కనే ఉన్న గాజు గ్లాసు గుర్తుకు మీ ఓటు వేయాలి. జాగ్రత్త సుమా, ఒకేలా ఉన్న పేరును ఒకేలా ఉన్న గుర్తును చూసి మోసపోవద్దు. మనం గుర్తుంచుకోవాల్సింది సీరియల్ నెంబర్ ఆరు బాలశౌరి వల్లభనేని గారి పేరు, ఆయన ఫోటో, ఆయన గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుకే ఓటేద్దాం. మచిలీపట్నం పార్లమెంటు సభ్యునిగా శ్రీ వల్లభనేని బాలశౌరి గారినే గెలిపించుకుందాం.
ఈవీఎం బ్యాలెట్ వరుస సంఖ్య ఆరు, బాలశౌరి వల్లభనేని అనే పేరు వద్ద గల గాజు గ్లాసు గుర్తుపై మొదటి ఓటును వేసి మన బందరు ఎంపీగా శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన బాలశౌరి గారి వరుస సంఖ్య ఆరు.